Hi viewers, J P Morgan అని చెప్పేసి వరల్డ్ వైడ్ చూసుకుంటూ ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో టాప్ అసలు. వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎందులో చేస్తే మన పెట్టుబడులు పెడితే మనకి బాగా లాభాలు వస్తాయి ఏంటన్నట్టు కొంతమంది ఉంటారు. వాళ్ళ డబ్బు అని వాళ్ళ డబ్బులు కొంత భాగాన్ని ఇదిగో ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలని వీళ్ళే సలహాలు సూచనలు ఇస్తుంటారు. అండ్ మొత్తం కూడా వీళ్ళే లీడ్ చేస్తూ కూడా ఉంటారు. Then వీళ్ళు లాస్ట్ ఇయర్ మొత్తం రీసెర్చ్ చేసిన దాని ప్రకారం మొన్న జనవరిలో చెప్పున్నారనమాట, బ్యాంకుల నుంచి వచ్చే ఇంట్రెస్ట్ రేట్లు తగ్గిపోతాయి, that means బ్యాంకులో డిపాజిట్ చేస్తాం బట్ మనకి ఇంట్రెస్ట్ అంతగా రాదు. Then దేనిలో ఇన్వెస్ట్ చేయాలి, షేర్ మార్కెట్స్ అంత ప్రాపర్గా ఉండవేమో, అండ్ మార్కెట్లో ధరలు రిమైన్ కూడా కొంచెం అటు ఇటు ఉండొచ్చు. Then ఇంకేంటి సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే గోల్డ్ అన్నట్టుగా వాళ్ళకు నివేదిక ఇచ్చున్నారు. నేను కూడా పలు సందర్భాలలో లాస్ట్ ఇయర్ నుంచి కూడా చెప్తున్నది ఏంటి, నా ఓన్గా కాదు, ఇలా ఎక్స్పర్ట్స్ చెప్పిందని తీసుకొచ్చి మీ ముందు పెట్టి బంగారు రేటు పెరిగిద్దండి, కొని పెట్టుకోండి ఇప్పుడే, లేదు మా దగ్గర డబ్బు బాగుంది వేరే దాంట్లో పెడతామంటే జాగ్రత్తగా చూసుకోండి, బంగారం అయితే కొంచెం సేఫ్గా ఉండొచ్చు, క్రాస్ చెక్ చేసుకుని తీసుకోండి. ఇటువంటి మూమెంట్లో కొంతమంది కింద కామెంట్లు పెట్టారు, సార్ మీరు అలా చెప్తున్నారు బట్ బంగారం వచ్చేసి తగ్గుతుందండి అని. అప్పుడు నేను చెప్పున్నా, ఏమండి కొంచెం తగ్గుతూ పెరుగుతూ అప్ అండ్ డౌన్స్ ఉండొచ్చు, బట్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయానికి కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిన తర్వాత కానీ మీరు చూసుకుంటే బంగారు రేటు చాలా పెరుగుండిద్దండి అని చెప్పున్నాం. ఎగ్జాక్ట్గా ఇప్పుడు అదే జరిగింది. ఈరోజు రేట్ ఎంత అని చూస్తే నేనే షాక్ అయ్యి, చాలా బట్టి నేను చూడాలి రేట్లు, దేవుడు ఎంత పెరిగింది అనిపించింది. ఇరవై రెండు గ్రాములు sorry twenty two carats twenty two carats అంటే ఆర్నమెంట్ గోల్డ్ పది గ్రాములు వచ్చేసి అరవై నాలుగు వేల ఒక్క వంద ఉంది. నాకు బాగా గుర్తు, నేను మా అమ్మకి సమయంలో చేపించున్నాను, యాభై ఐదు వేల రూపాయలు ఉన్నప్పుడు చేపించాను, అదే లాస్ట్ ఇయర్ అది కూడా. అంటే చూడండి వన్ ఇయర్లో అరౌండ్ పదివేల దాకా పెరిగింది, భయంకరంగా పెరిగింది అసలు. ఇంక ఇరవై నాలుగు క్యారెట్లు అంటే బిస్కెట్ గోల్డ్ అన్నట్టు, ప్యూర్ గోల్డ్, అది వచ్చేసి ఎంత అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఏముంది, అంటే ఆల్మోస్ట్ డెబ్బై వేలు టచ్ అయిపోయింది. దగ్గర దగ్గర పది గ్రాముల బంగారానికి గాను కేజీ వెండి వచ్చేలా ఉంది. కేజీ వెండి వచ్చేసి రెండు వేల రూపాయలు పెరిగింది, మొత్తం ఇప్పుడు ఎనభై నాలుగు వేల రూపాయల దగ్గర ఉంది. కేజీ వెండి ఎనభై నాలుగు వేల రూపాయలు. పది గ్రాముల pure gold twenty four carats gold అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై. Twenty two carats ornament gold పది గ్రాములు అరవై నాలుగు వేల ఒక వంద. సో నేను మరలా ఇప్పటికే చెప్తున్నాను, గతంలో చెప్పింది మరలా ఇప్పుడు కూడా, మీరు గోల్డ్కి సంబంధించి తగ్గితే పలానా రేటుకి వస్తే నేను కొంటా, పెరిగితే పలానా రేటుకి వస్తే నేను కొంటా, లేదా నా దగ్గర ఉన్నది అమ్ముతా, ఇలా ఒక లైన్ పెట్టుకోండి.
అంతేగాని అంత తగ్గితే ఇంత తగ్గితే అది ఇది ఫ్లక్చుయేషన్స్, మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ లాగా మీ బ్రెయిన్లో ఫ్లక్చుయేషన్స్ వద్దు, క్లారిటీతో ఉండండి. ఎందుకంటే రానున్న రోజులలో కూడా బంగారు రేట్లు పెరిగితే తప్ప తగ్గవు. వరల్డ్ వైడ్ గోల్డ్ రిజర్వ్స్ అంతగా లేవు ఎక్కడ మైన్ కానీ రిమైనింగ్. అండ్ ఇన్వెస్ట్మెంట్లు కావచ్చు, సేఫ్గా కావచ్చు, దాచుకోవడాలు కానీ, ఇంకా ఎక్స్చేంజ్ కానీ, గోల్డే ఫస్ట్ ప్రయారిటీ ఎవరికైనా. కాబట్టి ఇప్పటికైనా మీ దగ్గర డబ్బులు బాగుంటే చక్కగా గోల్డ్ కూడా దాచిపెట్టుకోండి. తగ్గటం అంటే మహా అంటే ఇప్పుడు అరవై నాలుగు వేల ఒక్క వంద కదా, ఇరవై రెండు ఇరవై రెండు క్యారెట్లు మహా తగ్గితే అరవై మూడు వేలు అరవై రెండు వేలకు వచ్చింది. ఇంతకుమించి తగ్గదు నాకైతే అనిపిస్తూ ఉంది. మళ్ళీ చెప్తున్నా, మీ కన్సైన్స్ అంటే మీ మనస్సాక్షి ఏదైతే చెప్తే దాన్ని బట్టి ఫాలో అవ్వండి. తగ్గితే ఇదిగో ఇంతకు తగ్గితే నేను కొంటా, ఇదిగో ఇంతకు పెరిగితే ఇంకా పెరుగుద్దామని చెప్పేస్తే నాకు అనిపిస్తే నేను అప్పుడు కొనేస్తా. నా దగ్గర ఆల్రెడీ ఉందయ్యా, నమ్మాలనుకుంటున్నా, ఈ రేటుకి వస్తే అమ్ముతా అన్నట్టుగా ఒక ఎలా చెప్పాలి, ఒక లెక్కలాంటిది రెడీ చేసి పెట్టుకోండి, లేదంటే ఒక అంచనా, ఓకేనా? Then దాని ప్రకారం ఫాలో అవ్వండి.